హలో హాయ్ అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం రాగి లడ్డు తయారు చేసుకుందాము. ఈ రాగి లడ్డూలో నేను వేసిన పదార్థాలన్నీ కూడా చాలా పోషకాలు కలిగిన పదార్థాలు అన్నమాట. చాలా బెనిఫిట్ ఉంటాయండి మనకి. ఇది రోజుకు ఒక లడ్డు తిన్నా సరే మనకి చాలా ఆరోగ్యంగా ఉంటాం అన్నమాట. పిల్లలకి, పెద్దలకి, ముసలి వాళ్ళకి కానీ ఎవరికైనా సరే ఒక లడ్డు తిన్నారంటే వాళ్ళకి చాలా హెల్తీగా అనేది ఉంటారు. ఈ లడ్డు అంత బలం చేస్తుంది, అంత టేస్ట్గా కూడా ఉంటాయి. మరి లేట్ చేయకుండా మన ప్రాసెస్లోకి వెళ్ళి లడ్డూలు ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దాము. ముందుగా నేను రాగిపిండి అయితే తీసుకున్నానండి. కొల మీద అయితే తీసుకున్నాను. రాగిపిండి ఎంత అయితే తీసుకుంటామో బెల్లం అంతవరకు తీసుకోవాలన్నమాట. అందుకని రాగిపిండి కొలిచి అయితే తీసుకున్నాను. నేను ఈ డబ్బాతో రాగిపిండి తీసుకున్నాను. అదే సేమ్ అలాగే కొంచెం అండి కొన్ని మనం పలుకులు తీసుకున్నానండి, వేరుశెనగ పలుకులు. అలాగే కొంచెం నువ్వులు అయితే తీసుకున్నాను. కొల అయితే ఏమి ఉండదండి, నేను మా అంచనా కొనుక్కొని అయితే తీసుకున్నాను. ఇవి వేసుకోవడం వల్ల మనకి మంచి టేస్ట్గా అనేది ఉంటాయన్నమాట. ఈ నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు అని తీసుకున్నాను. ఇప్పుడు నేను స్టవ్ మీద పెనం అయితే పెట్టుకొని ఇప్పుడు ఈ వేరుశెనగ పలుకులు అనేది వేపుకుందాము. మీడియం మంట పెట్టుకొని ఇలాగా బాగా వేయించుకోవాలి. పచ్చి పచ్చి అనేది లేకుండా ఇలా బాగా వేయించుకోవాలన్నమాట. ఇవి బాగా వేగిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. పలుకులు బాగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లో అయితే వేసేసుకొని బాగా చల్లారబెట్టుకోవాలి. ఈలోగా మనం నువ్వులు కూడా వేయించేసుకుందాము. నువ్వులు కూడా మీ ఇష్టం అండి, నువ్వులు తక్కువ తీసుకోవచ్చు, ఎక్కువ తీసుకోవచ్చు, ఏవైనా ఎలా అయినా పర్లేదు. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ రాగి లడ్డూలో వేసుకుంటే మనకి ఇవి నువ్వులు కూడా బాగా స్లిమ్ మంట మీద వేయించుకోవాలి, బేగా వేగిపోతాయి కూడా మనకి. చూడండి నువ్వులు అనేది మనకి వేగిపోయి కదా. ఇప్పుడు ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇవి కూడా బాగా చల్లారనివ్వాలి. ఈ రెండు చల్లారి లోపు మనం ఇలాగా ఈ రాగి పిండిని కూడా వేయించేసుకుందాము. మనం అదే పెనంలోని కొంచెం నెయ్యి అయితే వేసుకుంటానండి. నేను కప్పులోకి సగానికి నెయ్యి తీసుకున్నాను, కానీ ఇదంతా కూడా వేసుకోను, కొంచెం అయితే వేసుకుంటాను. ఇందులోని మనకి ఇందులో ఎక్కువ నెయ్యి అయితే పడదు. ఒక 3 టేబుల్ స్పూన్లు వేసాను అనుకోండి నెయ్యి. ఇందులో మనం రాగిపిండి అనేది వేయించుకుందాము. ఉత్తు రాగిపిండి వేయించుకోకుండా ఇలా కొంచెం నెయ్యి వేసి వేయించుకుంటే మనకి టేస్ట్గా ఉంటుంది అనమాట. మనం పాకం పట్టి చేసుకుంటాం కాబట్టి నెయ్యి అయితే ఎక్కువ అయితే పట్టదు మనకి. రాగిపిండి మాత్రం మనం బాగా స్లిమ్ అంట్లోనే ఎక్కువసేపు అనేది వేయించుకోవాలి. ఇందులో పచ్చివాసన అనేది ఏమీ లేకుండా, పచ్చిదనం అనేది ఏమీ లేకుండా బాగా స్లిమ్ అంట పెట్టుకొని ఇలా వేయించుకోవాలి. చూడండి కలర్ అనేది మనకి మారుతూ ఉంటుంది కదా. బాగా స్లిమ్ అంట పెట్టుకోవాలి. నాకైతే 20 నిమిషాలు అయితే పట్టిందండి. చూడండి రాగిపిండి అనేది మనకి వేగిపోయిందనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇది బాగా చల్లారిద్దాము. ఇలా అయిన తర్వాత ఓ పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం ఇందాక మనం వేయించుకున్న పలుకులు కానీ అలాగే నువ్వులు కానీ మిక్స్ చేసుకుందాము. పలుకుల మీద పొట్టు అయితే తీసి ఇలా పెట్టుకున్నాను.
పొట్టు అనేది పైన ఇలాగా పై పైన అయితే తీసుకొని ఇప్పుడు ఇవి ఓ మిక్సీ జార్లో వేసుకుందాము. నువ్వులు కూడా వేసుకొని మూత పెట్టుకొని మరీ ఫోర్స్గా కాకుండా మిక్సీ వేసి ఆపుతా వేసి ఆపుతా ఒక 4 సార్లు అయితే మనం మిక్సీ అయితే పట్టు చేసుకున్నామంటే 4 సార్లు అండి వేసి ఆపుతా వేసి ఆపుతా చేసుకున్నామంటే ఇలా బరగ్గా అనేది తయారవుతుంది. మరి ఫోర్స్గానే తయారు చేయకూడదు, బాగా పౌడర్లాగా అయిపోయినా అంత బాగోదు. మనకు అక్కడక్కడ నువ్వులు కానీ అలాగే పలుకులు కానీ తగులుతూ ఉంటేనే మనకి లడ్డూలు బాగుంటాయి అన్నమాట. చూడండి అక్కడక్కడ పలుకులు ఉన్నాయి, నువ్వులు కూడా అక్కడక్కడ ఉంటాయి అన్నమాట. మరి ఫోర్స్గా అయితే గ్రైండర్ చేసుకోకండి, ఇలా మనకి బరగ్గా ఉంటేనే మనకి బాగుంటుంది. చాలా ఫాస్ట్గా 2-3 సార్లు మనం తిప్పొద్దుకే మనకి ఇలాగైతే అయిపోద్ది అనమాట. ఇప్పుడు ఇది రాగి పిండిలోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న మిక్సీలో పౌడర్ అంతా రాగి పిండిలో వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఒకసారి మొత్తం ఈ పిండి మొత్తం ఈ పిండిలన్నీ కూడా మూడు కూడా బాగా కలిసిలాగా ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం బెల్లం అయితే చూసుకుందాము. మనం రాగి పిండి దేంతో అయితే తీసుకున్నామో దాంతో బెల్లం అయితే తీసుకుంటున్నాను. ఇది ఇప్పుడు ఒక తపాల్లో అయితే వేసుకున్నాను ఈ బెల్లాన్ని. ఇందులో కొంచెం నీళ్ళు పోసుకొని మనం పాకం అయితే పట్టుకుందాము. మనకి బాగా లేత పాకం అనేది రావాలండి. మనం కరెక్ట్గా పాకం అనేది చూసుకోవాలి. ఇలా పాకం పట్టుకున్నప్పుడు లడ్డూలు అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. మీరు బెల్లం కూడా ముద్ద చేసి మనం చేసుకోవచ్చు, కానీ ఇలా అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి పాకం అనేది నిలబడి నిలబడలేనట్టుగా లేత పాకం అనేది ఉంది. బాగా ముద్ర పెట్టేసుకోకూడదు అనమాట. బాగా నిలబడి నిలబడలేని టైంలోనే కరెక్ట్గా చూసుకొని చూడండి పాకం అనేది లైట్ తీగ సన్నటి పాకం అనమాట, తీగ పాకం ఇంకా నిలబడలేదు తీగ. ఆ టైంలోనే నేను స్టవ్ ఆఫ్ చేసుకొని బెల్లం అయితే తీసుకొని ఇలా వడకడేసుకుంటున్నాను. బెల్లంలో ఏమన్నా నలకలు ఏమన్నా సరే పోతాయి. ఇప్పుడు ఒకసారి పిండిలోని ఈ పిండి బెల్లం కూడా బాగా కలిపేసుకోండి. ఇలా పిండిలో వేసుకున్న తర్వాత కిందకి దించేసి మనం ఇలాగ కలిపేసుకోవాలి బాగాన. ఇప్పుడు ఇదంతా బెల్లము అలాగే బెల్లం నీళ్ళు ఈ పిండి బాగా కలిసిపోయిన తర్వాత ఒకసారి స్టవ్ మీద పెట్టుకోండి. మళ్ళీని స్టవ్ మీద పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. స్లిమ్ మంట పెట్టుకోండి, బాగా చిన్న మంట పెట్టుకోవాలి. స్లిమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. అలా ఉడికించుకుంటే మొత్తం ఇందులో మనకి ఉన్న పచ్చిదనం కూడా ఇంకా ఏమైనా ఉన్నా సరే పోద్ది. మనం బాగా పిండి మనకి లడ్డూలు అనేవి చాలా బాగుంటాయి అనమాట. ఒక్క 5 మినిట్స్ ఉడికితే సరిపోద్దండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని బాగా చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత కొంచెం బాగా అంటే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం లడ్డూలు తయారు చుట్టేసుకోవచ్చు. కొంచెం మనం బాగా చల్లారనిద్దాము. చూడండి కొంచెం గోరువెచ్చగా ఉంది మనకి. ఈ గోరువెచ్చగా ఉన్నప్పుడే కొంచెం చెయ్యికి నెయ్యి అయితే నేను చెయ్యికి నెయ్యి అయితే తీసుకొని లడ్డూలు అయితే చుట్టుకుంటున్నాను. నెయ్యి లేదు మీరు నెయ్యి చుట్టుకోవాల్సిన అవసరం లేదు, మీరు మామూలుగా లడ్డూలు చేసుకున్నా చాలా పర్ఫెక్ట్గానే ఇది వచ్చేస్తాయి. లేదు నెయ్యి చిన్న చేయి చేసుకున్నారంటే బాగా షైనింగ్ అనేది లడ్డూలు అయితే కనబడతాయి. చూడండి ఒక్క చేత్తోనే లడ్డు అనేది చేస్తున్నాను నేను.
చాలా పర్ఫెక్ట్గా అనేది వస్తున్నాయి కదా లడ్డూలు. ఎక్కడ పగులది ఏమీ రాదండి. కొంచెం గోరువెచ్చగున్నప్పుడు చేసుకున్నారంటే చాలా సింపుల్గా అనేది ఇలా ఒక క్రాక్స్ అది ఏమి లేకుండా రౌండ్గా అనేది లడ్డూలు అయితే వస్తాయి. అంతేనండి, చాలా ఫాస్ట్గా లడ్డూలు అనేది రెడీ అయిపోతాయి. చాలా టేస్ట్గా ఉంటాయండి. చాలా మనకి చాలా బెనిఫిట్ కూడా. ఇందులో మనం వేసిన ప్రతి పదార్థం కూడా మనకి చాలా ఆరోగ్యానికి చాలా మేలు అయితే కలుగుతాయి. ఒక్క లడ్డు తింటే చాలండి, మనకి చాలా శక్తి అనేది వస్తుంది. ఇలా రాగిపిండి తినలేని వాళ్ళకి ఇలా లడ్డూలుగా చేసి పెట్టారంటే వాళ్ళకి ఇష్టంగా కూడా తింటారు. మరి మీకు ఈ రెసిపీ అయితే నచ్చిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా వస్తాయి లడ్డూలు అయితే మాత్రం. ఇలా రాగిపిండితో లడ్డూలు అయితే కంపల్సరీగా ట్రై చేసి మీకంటే ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. మీకైతే ఓ లడ్డు కూడా విరిచి చూపిస్తాను, ఈ లడ్డు అనేది మనకి ఎలా వచ్చిందనేది. లడ్డు అనేది మనకి చూడండి ఎంత పర్ఫెక్ట్గా అనేది ఉన్నదో. ఈ లడ్డు అనేది ఇప్పుడు విరిచి కూడా చూపిస్తాను మీకు. అక్కడక్కడ నువ్వు గింజలు కూడా కనబడుతున్నాయి కదా, పలుకులు కూడా కనబడతాయండి. మనం బరగ్గా చేసుకున్నాం కాబట్టి చూడండి ఎంత పర్ఫెక్ట్గా అనేది మనకి లడ్డు అనేది ఉందో. చాలా బాగుంటుందండి. కంపల్సరీగా మీరు ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, కంపల్సరీగా ట్రై చేయండి. Bye friends, bye.